హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో ముందుగా క్రిస్ జాన్సన్ సార్ లైవ్ మీటింగ్లో చెప్పిన కొంచెం ఇన్ఫర్మేషన్స్ గురించి మాట్లాడుకుందాం. దాని తర్వాత ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన తెలుగు రాష్ట్రాల్లో ఫౌండర్స్ పడుతున్న కొన్ని ఇబ్బందుల గురించి అయితే మాట్లాడాల్సిన అవసరం అయితే నాకైతే ఉందన్నమాట. మిగతా వాళ్ళలాగా తప్పించుకోవడం ఇలాంటివన్నీ నాకు ఉండవు కాబట్టి ప్రాక్టికల్గా మన వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నాయి, దాని నుంచి బయటపడడానికి మార్గాలు ఏంటి, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏం చేయాలి అనేది చెప్తాను. ఎవరైతే జీవితంలో వాళ్ళ పని వాళ్ళు చేసుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే కంటిన్యూగా చూడండి. లేదు నేను చెప్పేది మీకు సోది కింద సొల్లు కింద అనిపిస్తే నేనైతే ఏం చేయలేను అనమాట పర్టికులర్గా. ఎందుకంటే వయసును చూసి ఎప్పుడు కూడా అవతల వ్యక్తిని అర్థం చేసుకోకూడదు. నాకు ఆల్రెడీ పంతొమ్మిది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది, ఓకేనా? కాబట్టి అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని మీరు ముందుకెళ్తే అన్నీ తెలుస్తాయి. ఓకే, మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు దాకా మీరు ఎవరైతే ఆన్ ప్యాస్ తప్ప ఇంకేది చేయలేదు, ఆల్ ప్యాస్లో తప్ప దేంట్లో లేరు అనుకుంటున్నారో వాళ్ళందరి గురించి కూడా నేనైతే మాట్లాడతాను. అది ఇంకా మీకు కాంట్రవర్సీ ఉంటుంది, బట్ ఏంటంటే కాంట్రవర్సీ గురించి కాదు, ఇది జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్. ఓకే, టాపిక్లో పోదామండి. ముందుగా మన యాస్ సార్ మాటీ సార్ని, క్రిస్ జాన్ని, అలాగే మన మాటీ సార్ ఫ్యామిలీని కలవడానికి నేను వీడియోకి వెళ్ళారు కదా, అంటే సారీ మనం వీడియో అనేది పెట్టాం కదా మన ఛానల్లో, హాస్పిటల్కి వెళ్ళి మాటీ సార్ని పరామర్శించడం జరిగిందన్నమాట. దానికి దాదాపు ఆయనకి నాలుగు వారాల ముందే షెడ్యూల్ చేసుకున్నారన్నమాట. అంటే ఒక టైంలో కలవాలన్నది నాలుగు వారాల క్రితం షెడ్యూల్ చేసుకుని అప్పుడైతే వెళ్ళి కలవడం జరిగింది. ఎందుకంటే అప్పుడున్న సిచ్యువేషన్లో ఆయన చాలా బిజీగా ఉన్నారు కాబట్టి ఈ బిజీ షెడ్యూల్లో ఆయన కలవాలన్నా సరే ఆ కింద ఆయన కింద పనిచేసిన వాళ్ళందరి దగ్గర నుంచి ఆయన పర్మిషన్ తీసుకుని వెళ్ళాలి. ఆయన కూడా పర్మిషన్ తీసుకోవాలంటే ఖచ్చితంగా తీసుకోవాలండి. ఎందుకంటే ఆయన చెప్తే కానీ మిగతా ప్రొసీజర్ కానీ ప్రాసెస్ కానీ ముందుకు జరగదు. కాబట్టి కింద ఉన్న వాళ్ళకి పని వాళ్ళకి, మన భాషలో చెప్పుకోవాలంటే కింద ఉన్న పని వాళ్ళకి పని అప్పచెప్పి దాని తర్వాత ఆయనకి బయటికి రావాల్సి ఉంటుంది. ఓకేనా? కాబట్టి ఈ రకంగా ఆయన మొత్తం అంతా షెడ్యూల్ కుదుర్చుకొని మన మాటీ సార్ని, క్రిస్ సార్ని కలవడం జరిగింది. దానితో పాటు ఒక చిన్న వెబినార్ అనేది పెట్టుకున్నారంట పర్సనల్గా వాళ్ళు. కానీ ఆ వెబినార్లో ఏం చెప్పారు ఏంటి అనేది రికార్డ్ చేసుకుందాం అంటే రికార్డ్ అనేది చేసుకోలేదంట, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల రికార్డ్ అనేది చేయలేదంట. కానీ ఆ వెబినార్స్లో మన యాస్ సార్ చెప్పింది ఏంటంటే కంపెనీలో వర్క్ అనేది చాలా బాగా జరుగుతుంది, ప్రాసెస్ అంతా కూడా ముందుకు జరుగుతుంది, ఖచ్చితంగా ఒక వెబినార్ అనేది మన ఫౌండర్స్ అందరి కోసం త్వరలో చెప్తా అన్నారు కదా, ఆ వెబినార్లో మనకంతా కూడా క్లారిటీ వస్తుంది అన్నట్టుగా ఇక్కడైతే క్రిస్ సార్ చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ మనకి ఇండియన్ వెబినార్ అది జరుగుద్దని మనం ఎప్పుడో రెండు మూడు వారాల క్రితం నుంచి అనుకుంటున్నాం. ఇండియానికి సంబంధించి హిందీలో ఒక వెబినార్ అనేది రావాలి. బట్ ఏంటంటే యాజ్ సార్ ఉన్న ప్రజెంట్ బిజీ షెడ్యూల్ వల్ల మనతో మీటింగ్కి సంబంధించి అయితే ఎటువంటి కన్ఫర్మేషన్ అనేది ఆయన ఇవ్వలేకపోతున్నారు. అంత బిజీ షెడ్యూల్గా ఆయన పనిచేస్తున్నారు అన్నట్టుగా క్రిస్ జాన్సన్ సార్ చెప్పారు. అది కూడా నేను మీకు ఇక్కడ స్క్రీన్ షాట్లో పెట్టడం జరిగింది. ఓకేనా? కాబట్టి ప్రజెంట్ అయితే బ్యాక్గ్రౌండ్లో పని జరుగుతుందని మాత్రమే చెప్తున్నారండి. కొంతమంది అయితే డైరెక్ట్గా నా యొక్క నెంబర్కి సెవెన్ టూ జీరో సెవెన్ eight జీరోకి నేను అప్పటికీ చెప్తా ఉన్నాను, ఆన్ పేస్కి సంబంధించి డౌట్స్ అయితే యూట్యూబ్లో అడగండి. ఎందుకంటే మీరు యూట్యూబ్లో కామెంట్స్ పెడితే నేను రిప్లై ఇచ్చాను అనుకోండి పది మందికి తెలుస్తుంది. వీళ్ళు డైరెక్ట్గా ఫోన్ చేస్తున్నారు. ఫోన్ చేయడం ప్రాబ్లం కాదు, నేను మాట్లాడుతున్నాను. బట్ ఏంటంటే అడిగి అడిగిన క్వశ్చనే అడుగుతున్నారు ప్రతి ఒక్కరు. అసలు కంపెనీ ఎప్పుడు లాంచ్ అవుద్దండి, అసలు మనకి డబ్బులు వస్తాయండి, అసలు కంపెనీలో నిజంగా వర్క్ జరుగుతుందండి, ఇవన్నీ కూడా అడుగుతున్నారు. మీరు ఎలాగ ఫౌండరో నేను కూడా అదేవిధంగా ఒక ఫౌండర్నండి. ఇంటర్నల్గా విషయాలు అనేవి ఇంతవరకు మనకు వచ్చేవి, బట్ ఏంటంటే ఇప్పుడు మనం వాటిని ఇంటర్నల్గా వచ్చే వాటిని షేర్ చేసుకోవడం, హడావిడి చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పి నేనైతే ఎటువంటి ఇన్ఫర్మేషన్ని ఇంటర్నల్గా తీసుకోవడం లేదు. డైరెక్ట్గా క్రిస్ జాన్సన్ సార్ లైవ్ కానివ్వండి, రెడ్ రపన్ సార్ లైవ్ కానివ్వండి, వాళ్ళ లైవ్లో మాత్రమే వాళ్ళు ఏవైతే చెప్తున్నారో దాంట్లో మెయిన్ పాయింట్స్ మాత్రమే మీకు చెప్తున్నా, ఓకేనండి. అంతేగాని మిగతా పాయింట్స్ ఏమి నేను తీసుకోవడం లేదు. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో యాజ్ సార్ చెప్పిన ప్రకారం వర్క్ అనేది జరుగుతుంది. మొన్న కూడా రీసెంట్గా చెప్పాను, మన ఇండియాలో కానివ్వండి, దుబాయ్లో కానివ్వండి, ఆఫీసులు అనేవి అఫీషియల్గా మూసివేయడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్న వర్కర్స్ అక్కడ చేయరంటే దాంట్లో కొంతమంది అయితే ఆల్రెడీ యాజ్ సార్ ఎక్కడైతే పని చేయమని చెప్తారో అక్కడ పని చేస్తున్నారు అనమాట. బట్ ఎంతమంది పని చేస్తున్నారు, ఏం పని చేస్తున్నారు, ఎప్పటికల్లా చేస్తారు, ఇలాంటి డౌట్స్ అయితే నన్ను అడిగినా సరే నా దగ్గర ఎటువంటి ఆన్సర్ కూడా ప్రజెంట్ అయితే లేదు. ఓకే, ఇంకా ఒకటేనే నేను నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, కంపెనీకి నేను కంపెనీ కన్నా కూడా నాకు ముఖ్యమైనది ఎవరంటే నా యూట్యూబ్ చూస్తున్న మీరందరూ కూడా నాకు చాలా ముఖ్యం. ఎందుకంటే కంపెనీని హైప్ చేసి, అంటే లేనిది ఉన్నట్టు కంపెనీలో సృష్టించి మీకు చెప్పి ఆ వ్యూస్ మీద ఆధారపడాల్సిన అవసరం నాకు లేదు. రీసెంట్గా నిన్న మొన్న నేనైతే నా ఛానల్లో ఎటువంటి అమౌంట్ రావట్లేదని కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఇక్కడ కంపెనీని అతి మోటివేట్ చేయడము, లేనిది ఉన్నట్టు సృష్టించి మీతో మెప్పు పొందడం అనేది నాకైతే చేత కాదు, నాకు రాని విద్య అది. నేను ఏదైతే ఉందో దాన్ని మాత్రం చెప్తాను. కొంతమంది దాన్ని అర్థం చేసుకున్న వాళ్ళందరూ ఖచ్చితంగా మీరు ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు, నిజాన్ని నిక్కచ్చిగా చెప్తారు అంటారు. అర్థం చేసుకున్న వాళ్ళు నువ్వు కంపెనీకి నెగిటివ్ అవుతున్నావు, నువ్వు కంపెనీ నెగిటివ్ గాడివి, అది ఇది అని చెప్పి నోటుకు వచ్చినట్టు మాట్లాడతారు. కానీ నా వల్ల పది మంది డబ్బులు సంపాదించకపోయినా నాకైతే ఇబ్బంది లేదు. కానీ నా వల్ల ఒక్క రూపాయి కూడా వాళ్ళు లాస్ అవ్వకూడదు. రెండోది ఏంటంటే వాళ్ళు అప్పుల పాలు అవ్వకూడదు, వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళు బాగా చూసుకోవాలని ఎప్పుడు కూడా నేను అనుకుంటా ఉంటా. ఇంకా మన పెద్ద పెద్ద లీడర్స్ ఆన్ ప్యాసివ్ని ఎవరైతే మన ఇండియాలోకి తీసుకొచ్చారో, ఆన్ ప్యాసివ్ని ఎవరైతే మన ఏపీ తెలంగాణ రాష్ట్రాలకు తీసుకొచ్చారో వాళ్ళందరూ కూడా ఆన్ ప్యాసివ్ కన్నా ముందు పెరల్మైనని, జా లైఫ్ స్టైల్ అని, ఇంకా కొన్ని హెల్త్ సప్లిమెంట్స్ అని, ఇంకా చాలా చాలా ఎంఎల్ఎంలు చేసి వచ్చారండి. వాళ్ళకి ఆన్ ప్యాసివ్ అనేది కొత్త ఏం కాదు, ఓకేనా. ఆన్ ప్యాసివ్ అనేది కూడా వాళ్ళ దృష్టిలో ఒక కాన్సెప్ట్. దాని గురించి ఎంత మోటివేట్ చేయాలో, ఎంత హడావిడి చేయాలో, ఎంత చేయాలో చేస్తారు. ప్రతిదాన్ని వాళ్ళు అలాగే చేస్తారు. కేవలం ఆన్ ప్యాసివ్ని మాత్రమే వాళ్ళు అలా చూస్తారా, మిగతా వాటిని చూడరని అని మీరు అనుకున్నట్టయితే మీరు పప్పులో కాలేసినట్టు మాట. ప్రతి దాన్ని కూడా వాళ్ళు సేమ్ ఇదే పద్ధతిలో చెప్తారు. ఈ కంపెనీ తోపు కంపెనీ, ఈ కంపెనీ తురుము కంపెనీ, ఈ కంపెనీలోకి మీరు రాగానే మీరు లక్షాధికారులు అవుతారు, కోటేశ్వర్లు అవుతారు, ఇంకా మీరు పని చేయాల్సిన అవసరం ఉండదు, అవసరమైతే అప్పులు చేసుకొని మరి ఆ ప్యాకేజీలు కట్టండి అని కూడా కొంతమంది లీడర్లు చెప్పారు. ఇవన్నీ కూడా మనకు రికార్డుల్లో ఉన్నాయి.
కాబట్టి ఇదంతా కూడా చేసి ఇప్పుడే వచ్చి ఏమీ తెలియని అమాయకుల్లాగా కంపెనీ వచ్చే టైంలో వస్తుంది, వచ్చినప్పుడే తీసుకుందాము, లక్షల లక్షల అమౌంట్ ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఎంత వస్తే అంతే తీసుకుందాం అని అంటారు. అంటే గతంలో వీళ్ళ వాయిస్లు వీళ్ళ రికార్డులన్నీ మనం చూసినట్టయితే అప్పట్లో వీళ్ళే చెప్పారు కదండి ప్రతి ఫౌండర్కి. నేను కూడా విన్న దాని గురించి, నేను జాయిన్ అయింది కూడా దాని గురించి అన్నమాట. మీరైనా నేనైనా ఎవరైనా సరే జాయిన్ అయింది ఆన్ బేస్లో మనం ఎటువంటి కష్టపడకుండా ఇంట్లో కూర్చున్న డబ్బులు సంపాదిస్తామని మన ఆన్ ప్యాసివ్ కంపెనీలో జాయిన్ అయ్యాం. కనీసం ఆన్ ప్యాసివ్ కంపెనీలో మనకి ఫౌండర్ మెంబర్షిప్ తీసుకున్న తర్వాత ప్రతి ప్రతి ప్రోడక్ట్ బై చేయాలి, ప్రతి ప్రోడక్ట్కి ఒక ప్యాకేజీ ఉంటుందనేది ఎవరు చెప్పలే. కేవలం చెప్పింది ఏంటంటే మీరు జాయిన్ అవ్వండి, ఎవరిని జాయిన్ చేయకపోయినా మీకు ట్రాఫిక్ వస్తుంది, ఆ ట్రాఫిక్ ద్వారా మీరు డబ్బు వస్తుందని చెప్పారు. కానీ ట్రాఫిక్ ఏ రకంగా వస్తుంది అనేది నేను ప్రాక్టికల్గా చెప్తే ఎవరికి అర్థం కాదు. ఒకటి చెప్తున్నాను చూడండి, మన ఆన్ ప్యాసివ్లో ట్రాఫిక్, మన ఆన్ ప్యాసివ్ కానివ్వండి లేకపోతే మన కొత్త బిజినెస్ అనేది లాంచ్ అవ్వగానే మనకి ట్రాఫిక్ రావడానికి రెండే రెండు సోర్సెస్ ఉన్నాయి. ఒకటి, మన కంపెనీ ఒక వెబ్సైట్ని రిలీజ్ చేసి ఆ వెబ్సైట్లో ఫ్రీ రిజిస్ట్రేషన్లు పెట్టి ఆ రిజిస్ట్రేషన్లు కూడా మన కింద కాకుండా పర్సనల్గా మన కంపెనీ కింద జరిగితే ఆ జరిగిన రిజిస్ట్రేషన్స్ అన్నీ కలిపి ఒక ట్రాఫిక్ని హోల్డ్ చేసి ఆ ట్రాఫిక్ని ఎవరైతే ప్యాకేజీలు కొన్నారో వాళ్ళందరికీ షేర్ చేయాలి. ఇదే కంపెనీ యొక్క పద్ధతి, ఓకేనా. అంతేగాని గాల్లోంచి దీపాలు వస్తాయంటే రావు, కానీ మనం అగ్గిపెట్టి పెట్టి వెలిగిస్తేనే దీపం వెలుగుతుంది, అంతేగాని గాల్లోంచి నిప్పు రాదు కదా. ఈ రకంగానే ప్రతిదీ ప్రాక్టికల్గా ఆలోచించాలి. ఇక్కడ యాజ్ సార్ ఆల్రెడీ డిస్క్లైమర్లో వాటిలో వేశారు, ఆన్ ప్యాసివ్ అనేది గెట్ రిచ్ క్విక్ మోడల్ కాదు, అంటే పెట్టగానే డబ్బులు వచ్చే మోడల్ అయితే కాదు. రెండోది ఏంటంటే ఆన్ ప్యాసివ్ అనేది real business, real employees, real company. అంటే ఏది మనం మన బిజినెస్లు మన వర్క్స్ వ్యాపారాలు ఏ విధంగా చేస్తామో అదేవిధంగా ఆన్ ప్యాసివ్ అనేది అన్నీ రియల్ మాట. అన్నీ జరిగితేనే అది సిచ్యువేషన్ అనేది పూర్తిగా మన కంట్రోల్లోకి వచ్చిన తర్వాతే మనకు అన్నీ వస్తాయి. అంతేగాని రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, ఎంత వస్తుంది, అంత వస్తుంది అనేది అంతా కూడా ఒక క్యాలిక్యులేషన్ చేసుకొని వాళ్ళకి వాళ్ళు చెప్తుంది. కాబట్టి నేను ఈ వీడియోలో అయితే ఎటువంటి అమౌంట్లు కానీ అమౌంట్లు కానీ చెప్పను. అలాగే ఎవరైనా నెగిటివ్ అనుకున్నా నేనేం చేయలేను అనమాట. ఎందుకంటే నేను చాలామంది ఇబ్బందులు చూసి బాధపడి నేనైతే ఈ వీడియోలో ఈ విషయం చెప్తున్నానండి. దాదాపు ఇప్పుడు కొన్ని వందల మంది ఫోన్ చేశారు, ఆ రోజు నాకు ప్రాబ్లం జరిగింది కానీ మీరు బాధపడద్దండి, ఎవరు నెగిటివ్ వాయిస్లు పెట్టినా మీ వీడియోలు మీరు కంటిన్యూ చేయండి, మేము అయితే చూస్తాము. రెండోది ఏంటంటే మేము వాళ్ళ వాయిస్లు విని వాళ్ళ అడవులు విని మేము కొన్ని లక్షల రూపాయలు అప్పుల పాలు అయిపోయాము. పని చేసుకోవాలన్నా సరే వాళ్ళ వాయిస్ ప్రతిరోజు వస్తూ ఉంటుంది. ఆ వాయిస్ వినగానే ఇంకా వారం పది రోజుల్లో కంపెనీ లాంచ్ అవుతుంది, డబ్బులు వస్తాయి కాబట్టి ఇంక మళ్ళీ వారం పది రోజుల కోసం పనికేం వెళ్తాంలే అని చెప్పి మేమైతే ఉండిపోతున్నామండి. దీనివల్ల మా లక్ష రూపాయలు వడ్డీ కాస్త మూడు లక్షలు అయిందని చెప్పి కొంతమంది బాధపడడం జరిగింది. మళ్ళీ వీళ్ళని అడిగాం అనుకోండి, మేము మానేమన్నామా పనులు అంటారు. వీలే కదండి, అవసరమైతే ఉద్యోగాలు మానుకోండి, అవసరమైతే అప్పులు తెచ్చి ప్యాకేజీలు కట్టుకొని అడవాడు చేశారు. సారీ, ఎవరికైనా బాధ అనిపించినా నేనేం చేయలేనండి, ఇది ఫ్యాక్ట్. ఇది నా దగ్గర చాలామంది మాట్లాడారు, కానీ నాకు రికార్డులు చేసుకునే అలవాటు లేదు కాబట్టి నేను ఎవరి వాయిస్లు రికార్డులు చేసుకోవట్లేదు.
ఒకటి మాత్రం చెప్తున్నా, ఎవరైతే ఇప్పుడు ఆన్ పేస్లో ఉన్న పెద్ద పెద్ద లీడర్స్ కానీ మిమ్మల్ని జాయిన్ చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా మొదట్లో ఏదో ఒక ఎంఎల్ఎం కాన్సెప్ట్ చేసుకున్న తర్వాతే లాస్ట్లో ఆన్ పేస్కి వచ్చారు. కానీ నేను మాత్రం స్టార్టింగ్ ఆన్ పేస్లోకి వచ్చాను. ఆన్ పేస్ గురించి మాత్రమే సబ్జెక్ట్ చెప్పా. నా ఛానల్ అనేది ఆన్ పేస్ వల్లే గ్రో అయిందని చాలామంది అన్నారు, అది కరెక్టే. బట్ ఏంటంటే ఆన్ పేస్ నేను వీడియోలో పెట్టకముందే నాకు వెయ్యి సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అది మీకు తెలుసో తెలీదో, ఈ ఛానల్ ఆల్రెడీ వెయ్యి సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కాబట్టి ఇక్కడ నేను చెప్పే సబ్జెక్టు చెప్తున్న పద్ధతి నచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్నారు తప్ప నేనేమి హైప్ క్రియేషన్ చేసో జనాలను మోసం చేసో జనాలను ఇబ్బంది పెట్టో సబ్స్క్రైబర్స్ని తెచ్చుకోలే వ్యక్తిని కాదు. అలాగే నేను వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసి ఎప్పుడు కూడా వాట్సాప్ గ్రూపుల్లో నా ఆధిపత్యం చూపించలే. అంటే ఇది నా గ్రూపు, నేను చెప్పినట్టే మీరు వినాలి, నేను చెప్పిన పోస్టే మీరు చూడాలి, నేను చెప్పిన మాటలు మీరు వినాలి, నా వీడియో చూడండి అని ఏ రోజు కూడా ఫోర్స్ చేయాలి. కావాలంటే నా గ్రూప్లో ఉన్న వాళ్ళని తెలిసిన వాళ్ళు ఉంటే అడగచ్చు అన్నమాట. కాబట్టి ఒకటే చెప్తున్నాను ఒకటే చెప్తున్నాను మన ఫౌండర్స్ అందరికీ కూడా, ప్రజెంట్ అయితే మన కంపెనీలో వర్కే జరుగుతుందని మన యాస్ సార్ చెప్పారు. మనం కంపెనీ మీద నమ్మకంతో ముందుకు వెళ్ళడం తప్ప మన సొంతంగా సొంత నిర్ణయాలు అయితే ఏమీ తీసుకోవడానికి అయితే ఏమీ లేదు. కాబట్టి మీకు బాధ కనిపించినా ఇబ్బంది కనిపించినా మీరైతే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీ పనులు మీరు చేసుకోండి. ఓకేనా? ఇది వంద సార్లు కాదు లక్ష సార్లు అని ఇదే చెప్తున్నాను. చేసుకోండి, ఎంతో కొంత ఇబ్బంది నుంచి బయటపడతారు. ఫ్యూచర్లో కంపెనీ వచ్చిన తర్వాత కంపెనీ నుంచి ఒక ఆరు ఏడు నెలల్లో మనకి ఇన్కమ్ అనేది వచ్చిన తర్వాత ఆ ఇన్కమ్ కూడా మనకు వచ్చే జాబ్ కన్నా ఎక్కువ వస్తుందా, జాబ్ చేసేదానికన్నా తక్కువ వస్తుందా చూసుకొని అప్పుడు మనం పని మానాలా లేదని అప్పుడు ఆలోచిద్దాం. అంతేగాని అప్పుడెప్పుడో జరిగే దానికోసం ఇప్పుడే ఆలోచించుకొని ఇప్పుడే పనులు మానుకొని ఇప్పుడే అప్పులు చేసుకుని ఇబ్బంది పడద్దు. ఎందుకంటే చాలామంది ఫోన్ చేసి అప్పులు పాలయ్యమని చెప్తా ఉంటే నాకు బాధ వేసింది. నేను ఎక్కడా కూడా అప్పులు చేసుకోమని చెప్పలేదు కదండి. ఎవరైతే చెప్పారో వాళ్ళని అడుగుతారంటే వాళ్ళు ఫోన్లు కూడా ఎత్తట్లేదంట. వాళ్ళ అప్లైనర్స్ చేసిన మోటివేషన్ వల్ల లేకపోతే ఆ కంపెనీ కొంతమంది ఇచ్చిన ఓవర్ హైప్ వల్ల చాలామంది అయితే ఇబ్బంది పడ్డారు. ఇక్కడ దిలాన్ సార్ కానివ్వండి, Chris Johnson sir, Red Ribbon sir ఎక్కడా కూడా హైప్ క్రియేట్ చేయమని చెప్పలా. వాళ్ళకున్న నాలెడ్జ్ని వాళ్ళకున్న సబ్జెక్ట్ని వాళ్ళైతే యూట్యూబ్లోకి వచ్చి చెప్తున్నారు. కానీ వీళ్ళు అమ్మిని బొమ్మ చేస్తారు, బొమ్మిని అమ్మి చేస్తారు అన్నమాట. కాబట్టి ఒకటే, ఏ లీడర్ కూడా మీకు ప్యాకేజీలు కట్టలేదు, ఏ లీడర్ కూడా మీకు ఫౌండర్ మెంబర్షిప్ తీసుకోలేదు, అలాగే ఏ లీడర్ కూడా మీకు మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే మీకు ఒక రూపాయి కూడా సాయం చేయరు, ఇంక్లూడింగ్ నేను కూడా. కాబట్టి అర్థం చేసుకొని మీ పనులు మీరు చేసుకుంటూ హ్యాపీగా ఉండండి. ఇంకా ఎవరికైనా పనులు లేకపోతే నా నెంబర్ ఉంటే నాకు కాల్ చేయండి, నా దగ్గర ఉన్నాయి మాత్రమే మీకు అందిస్తాను. అందుకే వాటి పేర్లు ఊర్లు నేను చెప్పట్లా, ఓకేనా? నా నెంబర్ ఆల్రెడీ మీ దగ్గర ఉందనుకుంటున్నాను, seven two zero seven eight zero six one nine ఫైవ్కి కేవలం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే, నేను అందరికైతే ఇవ్వడం లేదు. పని చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి, అంతేగాని మిగతా సబ్జెక్టుల గురించి అయితే వద్దు. ఎందుకంటే ఇప్పటికే నాకు కొన్ని వందల కాన్సెప్ట్లు అయితే చాలామంది వాట్సాప్లో పంపిస్తున్నారు. నాకు రావా ఏంటండి, నాకు బోల్డ్ వస్తాయి, బట్ నేనంటే ఏట్లు పడితే అట్లు చేయను, అర్థం చేసుకోండి.